జై అనసూయ మహాదేవికి జై. విశ్వవిరాట్ అనసూయ మహాదేవికి జై. అర్కపురీశ్వరి అనసూయ మహాదేవికి జై. మన్నవ వంశాన మన్నవ గ్రామాన, మన్నవ వంశాన మన్నవ గ్రామాన, రంగాంబ సీతాపతులింట నోముల పంటగ ప్రభవించితివంట, నోముల పంటగ ప్రభవించితివంట. మంత్రసానికి మహిమను చూపి బొడ్డులోన నీ రూపమే చూపి పుట్టిన దాది చిత్రాలెన్నో చూపినావంట. మన్నవ వంశాన మన్నవ గ్రామాన నోముల పండగ ప్రభవించి కరణంగారింట అమ్మై వెలిసావు, అమ్మా అమ్మై వెలిసావు. అనసూయ అని నామమిచ్చి అమ్మ అమ్మ పేరు అనసూయ అని అందరూ అన్నారంట. తల్లికే ఏమీ పర్వాలేదని అభయవాక్యం వినిపించితివంట. మన్నవ వంశాన మన్నవ గ్రామాన కుక్క ఒకటి నీ మంచాన్ని సమీపించి ధ్యాన సమాధిలో మునిగి ప్రాణం వదిలేనంట. తేలు ఒకటి నీ పాదాలను చేరి జన్మను తరింపచేసేనంట. మార్జాలం నీవు ఎల ఎక్కి తృప్తిగా నిన్ను చూసుకొని స్వర్గానికి ఏగేనంట. ఎంతకాలం నుండి నీ ఆగమనానికై వేచిన తపోమూర్తులో ఎవరికెరుక. మన్నవ గ్రామాన మన్నవ వంశాన ముద్ద కుడుముల నాడు పిండి తనంత తానే నీ చేతిలో తయారైతే ముత్తైదువులకు ముద్దలను అన్నీ నువ్వే ఇచ్చావంట. ఇన్ని నీ ముచ్చట్లు చూసిన వారు ఎంత పుణ్యమూర్తులోనంట. మన్నవ వంశాన మన్నవ గ్రామాన మంత్రసాని నాగమ్మ ఇంట పెరిగావు, పట్టు చీరలా తోగుటూ ఎలా ఊగలేదు, నాగమ్మ చింకి చీరలా ఊయలలుగావు. నాగమ్మ బిడ్డ శేషమ్మ పాలు నీవై త్రాగావు. ఏమి పుణ్యం చేసినారో ఎవరికి ఎరుకంట.
మన్నవ వంశాన మన్నవ గ్రామాన. విధాత నిర్ణయంలో వినూత్నమేమో అన్నప్రాసన జరగనలేదు. విధాత నిర్ణయంలో వినూత్నమేమో అన్నప్రాసన జరగనలేదు. అన్నపూర్ణకే తినే అవకాశం రాలేదు. సకల ప్రాణులకు తానే అన్నం పెట్టిందంట. తన ఆకలి ఎవరో పట్టించుకోకపోయినా ఈ కలిలో ఆకలి ఉండరాదని కంకణమే కట్టిందంట. మన్నవ వంశాన మన్నవ గ్రామాన. పసిపాపగా ఉండంగానే శాంభవి ముద్రను వేసిందంట. పెద్దలందరూ విస్తుపోయిరి జగజ్జననికి పసితనమేమిటంట. మన్నవ గ్రామాన మన్నవ వంశాన. ఎవరో సాధువు అమ్మమ్మతో నీ బిడ్డే భగవంతుడు, నీకిక జన్మే లేదని అన్నాడంట. బిడ్డల రక్షణ తానే బిడ్డగా ఉండగానే ప్రారంభించెను అమ్మ. తన తల్లి లేని అప్పుడో తానే తల్లై ఉంటానని లోకానికి అభయం ఒసగింది. అమ్మమ్మకే మాట వసగే ఎంత అదృష్టవంతులో ఈ పుడమి పుత్రులు, ఎంత అదృష్టవంతులో ఈ పుడమి పుత్రులు. మన్నవ వంశాన మన్నవ గ్రామాన. రంగాంబ సీతాపతులింట నోముల పండగ ఉద్భవించితివి అంట. మన్నవ గ్రామాన మన్నవ వంశాన.
భేదాలన్నీ మన దృష్టిలోనే, అమ్మ దృష్టిలో అందరూ సమానులే. మంత్రాయి చరిత చూడండి, చిత్రాతి చిత్రం గమనించండి. అర్కపురి బీదల వాడలో జనించి సకల దుర్గుణాలతో సహజీవనం గావించుచునే అసత్య భాషణను లేక దయాగుణముతో శోభిల్లి మంత్రాయ చరిత చూడండి, చిత్రాతి చిత్రం గమనించండి. జిల్లెళ్ళమూడి అమ్మను ఒక పరి కలిసింది మొదలు అమ్మ సేవకై మనసు వెళ్ళులూరే. తన కూలి పనులు చేసుకుంటూనే అమ్మను కొలిచే అమ్మ సేవ చేయ సేవకుడై అమ్మ కడ నిలచే.
మంత్రాయ చరిత చూడండి, చిత్రాతి చిత్రం గమనించండి. అమ్మను కంటి రెప్పగా కాచే మానవ మృగములు అమ్మ దరి చేరక దడి కట్టి ఆరాటపడే బిడ్డడి మనసు అమ్మ తీర్చే. మంత్రాయ చరిత చూడండి, చిత్రాతి చిత్రం గమనించండి. గుణాలెన్నో మారేను అమ్మ కరుణించెను, అమ్మ సేవలో తన మునకలైన నాడు ధన్యత ఉందేడు. పుటక ఏదైనా అలవాటేదైనా తన సత్యసంధత దయాగుణముతో అమ్మను మెప్పించే. కులము కాదు గుణము ప్రధానమని అమ్మను చేరదీసే కడదాకా నిలిపే ముక్తి నొసగే. మంత్రాయ చరిత చూడండి, చిత్రాతి చిత్రం గమనించండి. కలయిక ఎలాగున్నా కరుణ ఒకటే, అంకదాసు మస్తానుల కదాదే. దుష్టులు దుర్మార్గులను దారి మళ్ళించే అందరికీ సుగతే అని ప్రకటించే. భావపురిన రక్షక భటులు వారిరువురు అవినీతితో లంచాలతో బ్రతుకు గడిపిరి. అందు మస్తాన్ వివేకము విచక్షణ విడిచే, కాని అమ్మ మాటల చతురతకు బోల్తా పడే అమ్మ పసిదని సంభావించి దోచదలచే. అమ్మ పులిగోరు పట్టుకులాగే యాతనే మిగిలింది, స్వర్ణము అసభ్యమయ్యే. అమ్మ బిడ్డ బాధ సహింపలేక బిడ్డను ఉద్ధరింప సంకల్పించే. ప్రశ్నలతో నిలదీతలతో ఉక్కిరి బిక్కిరి చేసిన తప్పే అతని ఉద్ధరణకు హేతువై. పువ్వు వెంట తావివలే మిత్రుడు అంకదాసు కరుణించబడి వారిరువురు అమ్మ పాదాల మ్రోలపడిరి. నీతి ఇదియే దేవుడని తెలుసుకొని ఆరాధింప నిర్ణయం చేసుకొనిరి. అమ్మ పరిపరి విధముల దర్శనమొసగ తన కటాక్ష ఘటనలకు సాక్షులుగా నిలిచి అమ్మ కరుణా ప్రసారానికి అడ్డురామని మాలాంటి వారెందరో అని సత్యం తెలుసుకొని అమ్మను కడదాకా కొలిచి కృతార్థులైరి. వినరండి ఒక రంగాచార్యులను అమ్మ కరుణించిన గాథ ఒకటి. భావపురిన భావనారాయణ స్వామి ఆలయ పూజారిగా ఉన్న గుణవంతుడతడు. 5 సంవత్సరాల ప్రాయంలో అమ్మ ఒక రాత్రి అంతా భావనారాయణ స్వామి దేవాలయంలో గడిపి అలంకారాలన్నీ తీసి అమ్మవారంటే విగ్రహమా అలంకారమా అని పరిపరి విధముల ఆలోచన చేసి ఉదయం వెలుపలకు వచ్చే అమ్మనుగని నిత్యం ఆరాధించే రాజ్యలక్ష్మమ్మ అమ్మవారు కరుణించిందని మురిసే ఆచార్యులు దేశిరాజు రంగారావనబడే ధర్మకర్త అమ్మవారు నగల కానక ఆచార్యులు సంగ్రహించెనని ఆగ్రహించి ఆచార్యుల ఉద్యోగానికి స్వస్తి పలికే. అమ్మ దర్శనానికి సంతసం చెందుతూనే కొలువు పోయే సంసార చోదన ఎలాని వగచుచు గృహమునకు మళ్ళీ బిడ్డ బాధ చూడలేక అమ్మ ఆచార్యుల వారికి దర్శనమిచ్చి తిరిగి కొలువు పొందుతావని ధైర్యమిచ్చి అమ్మవారి రూపాన ధర్మకర్తకు సాక్షాత్కరించి రంగాచార్యులు తన అక్క బిడ్డ అని, ఆయన తల్లి తను అక్క చెల్లెళ్ళమని తనకు రాజ్యలక్ష్మమ్మ వారికి గల బంధం పరోక్షంగా వెల్లడించి పూజారి మంచితనం ధర్మకర్తకు పూర్తిగా ఎరిగించే వాడి చేత అర్చకత్వం చేయించుకునే యోగ్యత మీ దేవాలయానికి లేదేమో అని నిష్ఠూరాలాడే ఆగ్రహించే ధర్మకర్త భీతి చెంది పరుగు పరుగున పూలు పళ్లతో ఆచార్యుల కడకేగి తిరిగి విధులలో చేరి అమ్మవారిని అర్చించుకోమని బ్రతుకునిచ్చిన అమ్మకు మనసులోనే సాష్టాంగపడే ఆచార్యులు రామదాసును కరుణించే తానీషకు దర్శనమిచ్చి రామదాసు బాకీ తీర్చే. రామలక్ష్మణులు నాడు రంగాచార్యులను కరుణించ రంగారావును అమ్మవారిగా దర్శనమిచ్చి ఆచార్యుల స్వభావ సుగుణాలు చూపి కొలువు ఇప్పించి బ్రతుకు కాపాడే అమ్మ నేడు. నల్లి అని ఒక ఎరుకల తల్లి అమ్మ కృపకు పాత్రురాలయ్యే ఆ అదృష్టశాలి కథ ఒకటి వినరండి. అమ్మ ఇంట తిరుగుతూ ఉంటే చిన్నతనం స్కూలు బాధ్యత నెత్తిన వేసుకునే స్కూలు మేనేజర్లా ఉన్నావని తన భావాలలో చెప్పే ప్రపంచానికే పెద్దగా అనిపిస్తున్నావని అమ్మతోనే పలికే ఎరుకగల ఎరుకల తల్లి. తాము గొప్ప విషయాలు మాట్లాడుకునే వేళ ప్రభువు సువార్త పంపుతాడని దానికి సంకేతకంగా సువాసనలు వెలువడతాయని నేడు ఆ వాసనలు వస్తున్నాయని అమ్మేసని తన అవగాహనతో భక్తితో మోకరిల్లే. నేనే శక్తిమంతురాలనైతే నన్నే ఎత్తుకున్న నీ సంగతేమిటని అమ్మ ముసిముసిగా నవ్వే. నా పేరే నల్లి కదా, మీ రక్తమే నా శక్తి, నీవిచ్చిన బలంతోనే నేనెత్తుకున్నా, నీవు దైవంగా తోచడానికి నీవే ఆధారం అని నల్లి తల్లి తన అవగాహన వెల్లడించే.
జ్ఞానులెందరికో జీవితకాలం పట్టే అమ్మ ఎరుక ఎరుకల సానికి నిమిషాలకు ఎరుకాయే. నీరు కాగిన వాని అడిగి అడిగిన దానికి జవాబు లేదని యజమానురాలు ఆగ్రహించ అమ్మే ఆమెకు బదులుగా పలుకగా, నీవేమన్నా నల్లివా ఆమె అమ్మను ప్రశ్నించే. నేను నల్లిని కాదు తల్లిని అని అమ్మ తన అమ్మతనం తెలిపే. కారణమైన నల్లి చరిత ధన్యమే. అమ్మ నుండి శిక్షగాక శిక్షణ పొందిన వైనం ఒకటి చూడండి. పెమ్మరాజు సత్యనారాయణమూర్తి గారనే బాల ఉపాసకుడు ఒకరు అమ్మకు తటస్థించే. ఉపాసనలని మెస్మరిజాలని అందరినీ మోసగించుచుండే. అమ్మ అతని మోసాలన్నీ గ్రహించి ఆ మోసాలపై ఆగ్రహించినదై ఆనాటితో ఆయన ఆట కట్టించే. మాటలతో కాదని ప్రత్యక్ష అనుభవాలతో పరివర్తన చేదలచే. ఆయన చేసిన దుష్కృత్యాలన్నీ కనులకు కట్టించే. భయముతో ఆయన అమ్మ పాదాలపై పడే అమ్మ బాల త్రిపుర సుందరిలా సాక్షాత్కరించే. సత్యనారాయణ మూర్తి గారు అమ్మ పాదాలపైనున్న తలను పైకెత్తి కొత్త ప్రపంచాన్ని చూస్తున్నట్టు పునర్జన్మ ఎత్తినట్టు భావించి నమస్తే మాతాని అమ్మకు నమస్కరించే. అమ్మే శిక్ష అంటే క్రమశిక్షణలో పెట్టామేగా అని చిదంబరరావు తాతగారిని ప్రశ్నించి నిర్ధారించే ఇది శిక్ష కాదు శిక్షణ మాత్రమేనని ఉపాసకుని అనునయించి అతన్ని ఉద్ధరింప ఈ క్రియాని మోసాలు మాని బ్రతకమని సద్బుద్ధిని ప్రసాదించే.
మాయాతెరలు ఎందుకో ఓయమ్మ, ముసుగులెందుకో దొంగాటలెందుకో మాయమ్మ. బాపట్ల పట్టణాన లక్ష్మణాచార్యుల వారని నృసింహోపాసకులు ఉండే. ఒకసారి వారు వస్తూనే అమ్మా బాల త్రిపుర సుందరి అని కేకలు వేస్తూ బాల త్రిపుర సుందరి ఎక్కడ అని అడిగే. బాల త్రిపుర సుందరి అంటే మన బాలే అని విడమరిచే. అమ్మను చూడగానే ఇదిగో ఈ బాలే అని పలికే. మనం చూడకపోయినా మనలను ఎప్పుడూ చూస్తూనే ఉంటుంది మన తల్లి అని అమ్మతత్వం ఎరుకపరిచే లక్ష్మణాచార్యుల వారు. ఈ తల్లి అర్థమయ్యే తల్లి కాదు, చెప్పినా అర్థం కాదు అని తన అంతరంగం ఆవిష్కరించే. అమ్మా నాకు మాత్రం ఈ స్థితి మారకుండా చేయి తల్లి, నా తండ్రి, నా ప్రభువు, నా ఆరాధ్య దైవం నరసింహస్వామిగా సాక్షాత్కరించావు అని ప్రార్థించే. మరునాడు అమ్మను ఆచార్యుల వారు వారింటికి తీసుకువెళ్ళి ఆచార్యుల వారు నిత్యము దేవతార్చన జరుపుకునే చోట అమ్మను కూర్చోబెట్టారు. ఆ రోజు ఏకాదశి రాత్రి బొమ్మల వలె 3 గంటలు కూర్చున్నారు ఇరువురు. ఆచార్యుల వారే కన్నులు తెరిచి, తల్లి ఇంతకు నీవెవరమ్మా చెప్పు తల్లి, నీవు ఎవరివో చెప్పు, పలుకవమ్మా పలుకుగల తల్లి అని ప్రాధేయపడే. నీవు పలికే పలుకే నేను నాయన, అమ్మ తెరలు తొలగించే. ఆ పలుకు వినగానే ఆచార్యుల వారు పులకాంకితులైరి. వెంటనే అమ్మను ఆలింగనము చేసుకుని, అమ్మ నీ చేతి మీదుగా ఏమైనా రాసివ్వమ్మా అని అడిగి పుస్తకం అందించే. చదువు రాదుగా నాయన, అమ్మ మరలా వల విసిరే, నీవు చదువుకొనని చదువుతో వ్రాయమని వలలో చిక్కని ఆచార్యుల వారు అమ్మ పుస్తకం అందుకొని ఏమి వ్రాయమంటావు అని అడిగే.
ఏ మాయ లేకుండా వెలితి లేనిదిగా వ్రాయమ్మా అని అమ్మను తగిన విధంగా వేడుకొని ఆచార్యుల వారు అమ్మ జానడు కైవారం గల పెద్ద సున్నా చుట్టే అమ్మా వెలలేనిది ప్రసాదించవమ్మా అంటూ దాని కళ్ళ కద్దుకొని ఎన్ని అర్థాలు గల అక్షరాన్ని ఇచ్చావమ్మా మురిసే ఆచార్యుల వారు. పక్కన ఏ అక్షరం లేనప్పుడు అది ఒట్టిదే గాని పెదవి విరిచి మరో మాయ తెరవేసే. పక్కన అక్షరం లేనప్పుడు ప్రపంచమంతా నీదే. అలాగే నేను ఉన్నప్పుడు అంతా నేనని చూపిస్తున్నావా అమ్మాని ఆచార్యుల వారు సత్యదర్శనము చేసే ఇద్దరు చిదంబరరావు గారి ఇంటికి బయలుదేరారు. దారిలో పెద్ద త్రాచు ఇద్దరి మధ్య నిలుచుని ఉన్నట్టు కనబడి ఆచార్యుల వారు ఉలుక్కిపడి అమ్మను కేక వేసి దూరంగా వెళ్ళు, కాటేస్తుంది అని తొందర చేసి. ఆ కాటులో ఘాటు లేదులెండి అమ్మ చమత్కరించే. సర్పం ఆచార్యుల వారి ఎదుట నిలువునా లేచి తోక మీద నిలబడి వారి వంకనే చూస్తూ ఉన్నది. ఆచార్యుల వారు భయకంపితులై నిశ్చేష్టులైనారు. అరగంట తర్వాత కళ్ళు తెరిచి చూడగా అమ్మ సర్ప పరివేష్టితాయి కనబడి పిదప సర్పం మాయమయ్యే. ఈ సర్పం నిన్ను చుట్టి వేసుకున్నది ఏమమ్మా అని అమ్మను ఆరా తీసే ఆచార్యుల వారు, ఇది మామూలు సర్పం కాదు నాయనా, నాగేంద్రుడే. నాగేంద్రుడు అయి నన్ను చుట్టుకొని ఉన్నాడు. నేను నాగేంద్రుని చుట్టించుకున్నాను. ఆ నాగేంద్రుడే నాగేశ్వరుడై వస్తాడు. వాడే నాకు ఆధారం. వాడి ఆకారమే నేను. చిన్న పిల్లవుగా కనబడం లేదమ్మా. సాక్షాత్తు ఆకాశానికి భూమికి నీవే అంటుకుపోయినట్లుగా కనబడుతున్నావు పరవశంగా పలవరించే ఆచార్యుల వారు.
అమ్మ ఆచార్యుల వారిని అక్కడే వదిలి ఇంటికి వెళ్ళే. మరుసటి రోజు ఇవాళ మా ఇంట్లో నరసింహస్వామికి లక్షపత్రి పూజ తులసి దళాలతో చేస్తాము, మీరందరూ రండి అని లక్ష్మణాచార్యుల వారు ఆహ్వానించే అమ్మను పిలిచే. ఎవరికి నాకా పూజ అని అమ్మ అడిగే ఆచార్యుల వారి గ్రహింపును గీటురాయిపై నిలిపే. నీకు చేస్తామన్నారు ఆచార్యుల వారు, మాట మారిందే, నేను మీ దేవుడన్నారప్పుడు, ఆయన పూజకు రమ్మంటున్నారు ఇప్పుడు. అంతేలేండి, ఇప్పుడు ఎందుకు తర్వాత చెప్తాను అమ్మ నవ్వుతూ హెచ్చరించే. స్థిరమైన అభిప్రాయం ఉంటే ఇంకా కావలసిందేముంది ఆచార్యుల ఆవేదన వెలుబుచ్చే. ఆచార్యుల వారు మరొకసారి అందరినీ పూజకు ఆహ్వానించి నీవు తప్పకుండా రామ్మా అన్నాడు. ఒకసారి నేను రాకపోయినా వచ్చాను అంటారు, మరొకసారి నేను వచ్చినా రాలేదంటారు అని అమ్మ నవ్వింది. కళ్ళకు ఏమి మాయ కాటుక పెట్టావమ్మా ఆచార్యుల వారి వేదన. కాటుకే మాయ, ఎందుకంటే మాయను నలుపుగా వర్ణించారు శాస్త్రాలలో. ఇటువంటి మాయను ధరించేవి కనులే, మరి కళ్ళకు కాటుక అవసరమే. లక్ష్మణాచార్యుల వారు ఆలోచన భారంతో మందగమనులై ఇంటికి మళ్ళీ అమ్మను ఎరుగ ప్రయత్నించిన ఆచార్యుల వారి గాథ ఇది, విని తరించండి.